నెల్లూరు జిల్లా కావలిలో ఈ నెల పదహారవ తేదీ ఏటూరి రామిరెడ్డి తోటలో కాపు బలిజ తెలగ కార్తీక వనభోజన మహోత్సవం జరుగుతున్నట్లు కాపు నేతలు తెలిపారు. శుక్రవారం నాడు కాపు మహిళా నాయకురాలు పద్మావతి శ్రీదేవి నివాసం నందు కాపు నేతలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు అతీతంగా కుటుంబ సమేతంగా కాపు బలిజ తెలగ కుటుంబ సభ్యులు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొనాలని వారు కోరారు. కాపులంతా ఒకటేనని, మా మధ్య ఎవరు వర్గ భేదాలు లేవని తెలిపారు. కాపు సత్తా చూపుతామని వారి పేర్కొన్నారు. ఈ సమావేశంలో కాపు నాయకులు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
అందరికి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మా సోదరులు చెప్పినట్టు ప్రతి హిందువుకి, ప్రతి ముస్లిమ్స్కి, ప్రతి క్రైస్తవుడికి ఒక పండుగ వస్తుంది. అందరికీ కులానికి కలిపి వచ్చే పండగ కార్తీక వనభోజనాలు. అందులో మనం కావలి నియోజకవర్గంలో ఉన్నాం, కావలి పట్టణంలో రుద్రపాద క్షేత్ర శివయ్యగా వెలిసినటువంటి ఆ శివయ్య ఆజ్ఞతో స్వయంభుగా వెలిసినటువంటి రుద్రపాద క్షేత్రం వారి నివాసంగా ఏర్పాటు చేసుకున్నటువంటి కార్తీక మాసంలో వారికి అనుబంధంగా మనం కావలి చెరువు దగ్గర గత మూడేళ్ల నుంచి మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మనం ఈ కార్యక్రమాన్ని కులాలు కులంతోనే చేసుకుంటాం, కానీ పార్టీలకు అతీతంగా చేసుకుంటాం. రకరకాల పార్టీల్లో ఉంటారు, అందరూ కూడా ఒకే పార్టీలో ఉండాలని లేదు కదా. ఎవరి భావాలు వారి. ఒకళ్ళు తెలుగుదేశంలో ఉంటారు, ఒకళ్ళు జనసేనలో ఉంటారు, ఒకళ్ళు బీజేపీలో ఉంటారు, ఒకళ్ళు కమ్యూనిస్టులో ఉంటారు. అయినప్పటికీ అందరి ఒకే వేదికగా ఒక పండుగ చేసుకునే కార్యక్రమం ఇది. అందరం కూడా పదహారవ తేదీ కలిసి చక్కగా ఈ కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకున్నాం. కార్తీక వనభోజనాల విశిష్టత, మాసాలు చాలా ఉన్నాయి, కానీ కార్తీక మాసానికి ప్రత్యేక విశిష్టత ఉంది. కార్తీక మాసంలో శివయ్యని మనం పూజించడం, లేదంటే జమ్మి చెట్టు కానీ లేదంటే ఉసిరి చెట్టుని మనం పూజించడం, గోమాతను పూజించడం ఎంతో కొంత మనతో పాటు మన బిడ్డలకి మంచి జరుగుద్దని అనాదిగా పూర్వం నుంచి కూడా చెప్తున్న మాట. దానిలో భాగంగా మనం ఈ నెల పదహారవ తేదీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందరూ కూడా చాలా రకరకాలుగా ఉన్నప్పటికీ కూడా పార్టీలు వర్గాలకు ఉన్నప్పటికి కూడా మనందరం కలిసి చేసుకున్నాం. అందరినీ కూడా పేరు పేరున ఇందాక మా వెంకటేశ్వర సార్ చెప్పారు, కొంతమందికి పిలుపు ఎలా పోవచ్చు, కొంతమందికి ఆహ్వానం ఎలా పోవచ్చు. ఇదే ఆహ్వానంగా భావించండి, తప్పే ఉంది. ఇది ఎవరి నాయకత్వంలో జరగట్లా, కావలి కాపు సంఘం అనే ఆధ్వర్యంలో జరుగుతుంది. పైన హెడ్డింగ్ దానిలో ఏంటంటే, ఎందుకంటే టీం వర్క్ ఉంది కాబట్టి, రంగా గారి విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో కాబట్టి అది చేస్తుంది వాళ్ళే కాబట్టి వాళ్ళ పేరు ఉంది. కానీ కింద టైటిల్ కావలి కాపు సంఘం. కాపు సంఘం అంటే అందరం కదా, ఇబ్బంది ఏముంది? ఇది మనది మనది అని మనం భావించవచ్చు కదా. మీ దృష్టికి వచ్చింది, రండి హ్యాపీగా మనం ఏం చేయాలి, మనం ఏం చేద్దాం అనేది నీట్గా చక్కగా ఎక్కడ కూడా భేషాజాలు లేకుండా, ఇక్కడ నాయకత్వాలు, లీడర్షిప్లు, పేర్లు ఎవరి ఉండవాడ, ఏ ఫ్లెక్సుల్లో ఉండవు, ఆ కార్యక్రమం ఉండవు. కార్యాచరణ చేసేవాళ్ళు మాత్రం ఒక పని నిమిత్తం లీడర్షిప్ తీసుకుంటారు, అంతేగాని ఎవరి పేర్లు ఫోటోలు ఇప్పటికి లేవు, రావు కూడా రేపు. అది ఆ మరొకసారి దాన్ని రిపీట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా కాపులు పార్టీలకు అతీతంగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నామని చెప్పి తెలియజేస్తాం. చెప్పండి.
యాంటీ వర్గం వనభోజనాలు జరపకూడదని అనుకుంటున్నట్టు తెలుస్తుంది.
యాంటీ ఏముండదు మాకు, బయట ఏముండదు, ఏ వర్గం మాకు, మేము అందరం ఒకటే, మేము అన్నదమ్ములు. మాకంటే పెద్దోళ్ళు అయితే మా అన్న ఏమన్నా ఇదే ఇచ్చారు, మా అన్నింటికి వెళ్ళడానికి మేము సిద్ధం, మాకు ఆ భేషాజాలు లేవు. మాకంటే చిన్నోడు తమ్ముడు అనుకో, అతను వ్యతిరేకించాడు, అతని ఇంటికి వెళ్ళడానికి కూడా మాకు భేషాజాలు లేవు. ఏమి యాంటీ ఏముండదు, ఉండేది ఒకే కులం, ఒకే కులంలో అందరం ఐకమత్యంగా ఉంటాం, అన్నదమ్ములుగా ఉంటాం. చక్కగా చేయాలని చెప్పి అందరూ ప్రశాంతంగా చేయాలని మా కోరిక. దానిలో యాంటీ వర్గం ఏముంది, ఇంకో వర్గం ఏముంది, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి రాజకీయ పార్టీల్లో. రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళు ఒక విద్వేషాన్ని సృష్టిస్తారు, మేము ఒక పార్టీ ఉన్నప్పుడు మా వాళ్ళు ఒక విద్వేషం సృష్టిస్తున్నారు. కానీ ఇలా పార్టీలు కాదు కాదు కావాల్సింది, యాంటీ కాదు కావాల్సింది, ఐకమత్యం కావాలా. మొన్నటి మొన్న జరిగింది కందుకూరు సంఘటన జరిగింది, కందుకూరు దారకానిపాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, చక్కగా జరుగుద్ది.
సలహాలు.
ఫైనల్ గా చెప్పేది ఏంటంటే మాకు విభేదాలు లేవు, వర్గాలు లేవు, కాపులుగా మేమందరం ఒక్కటే. కావాలని మమ్మల్ని వేలెత్తి చూపించాలని మా కాపు వారిని వీళ్ళల్లో విభేదాలు ఉన్నాయని అలా సృష్టిస్తున్నారు. వాడు లేనిది వాళ్ళ మాటల ద్వారా అలా సృష్టిస్తున్నారు. వాళ్ళ ఆటలు చల్లవు. మేమంతా ఎప్పటికీ ఒకటే. శ్రీను చెప్పినట్టుగా పార్టీల పరంగా ఎవరి పార్టీ వాళ్ళదే, కానీ కాపులుగా కాపు వారిగా మేమందరం ఐకమత్యంగానే ఉంటాం. మేమందరం ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కలిసికట్టుగా ఉంటాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.